హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు వీడియో రిలీజ్ చేస్తున్నా కాబట్టి అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఇవాళ వీడియో ఏంటంటే random vlog అండి. ఈరోజు మేము హైదరాబాద్కి వెళ్ళాం కదండి, అప్పుడు తీసిన వీడియో అనమాట. అక్కడ టైస్ అనేసి ఈ పెట్ట ఒకటి ఉందన్నమాట. మా పిల్లలకైతే బాగా ఇష్టం అండి ఇట్లా పెట్స్ని పెంచుకోవడం అంటే. సో ఇది చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. అందుకనేసి దీంతో కొన్ని వీడియో ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఈ టైసుతో. టైసు చక్కగా షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలాగే దానికి బిస్కెట్ వేస్తున్నారనమాట. చూడండి, బిస్కెట్ వేయగానే ఎంత బాగా రియాక్ట్ అవుతుంది. దానికోసమే అలా చూస్తూనే ఉండిపోయింది అనమాట. ఇంకా దాంతో ఫొటోస్ దిగుదామనేసి ఉన్నాము. టైసు చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. అయితే ఈరోజు వీడియో చూడండి, షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి random vlog అండి. sarees shopping కూడా వెళ్ళామన్నమాట. ఆ వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. మన ఛానల్లో మేము హైదరాబాద్కి వెళ్ళిన వ్లాగ్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా హైదరాబాద్కి వెళ్ళిన త్రీ డేస్ చక్కగా ఎంజాయ్ చేసామండి. రోజు మార్నింగ్ లేవగానే టైసు వచ్చేస్తుంది అనమాట బయటికి, ఇంకా ఆడుకుంటూ ఉంటుంది. మేము ఇంకా ఇది లాస్ట్ డే అనమాట. ఇది దుర్గం చెరువుకి వెళ్ళాము ఆ రోజు. ఇంకా ఈ నెక్లెస్ రోడ్ అనమాట. ఇక్కడ చిన్న బిట్ ఒకటి తీసాము, ఎంత బాగుంటుందో కదా నెక్లెస్ రోడ్డు. ఇంకా అలాగే షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా. సో ఇంకా శారీ షాపింగ్ అనమాట. ఇవన్నీ pure bandhanis, pure georgettes, pure chiffons అనమాట. ఇవన్నీ ఉన్నాయి, చూసేసేయండి. ఈ వీడియో వచ్చేసి శ్రీరస్తు షాపింగ్ మాల్ షాపింగ్ షాప్లో అనమాట. ఇంకా మా ఫ్రెండ్కి శారీస్ కావాలి సెలెక్ట్ చేసుకుందానికి, నువ్వు కూడా రా వెళ్దామంటే వెళ్ళానమాట నేను. ఇంకా ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి two thousand eight hundred or two thousand four hundred పడిందండి. నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. యాక్చువల్గా అయితే త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. ఇంకా మార్జిన్ వాళ్ళు డిస్కౌంట్ అది తీసేశారనమాట. ఈ రెడ్ శారీ అయితే నాకు ఇంకా బాగా నచ్చిందండి. ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ పడింది, ఎగ్జాక్ట్గా పద్దెనిమిది వందలు పడింది అనమాట. ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ శారీ అయితే సాఫ్ట్గా ఉందండి. బ్లౌజ్ చూడండి, మొత్తం బ్రొకేట్ వచ్చింది. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఉందండి. ఇది ఇది కూడా డిస్కౌంట్ పోగా మేబీ నైన్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి అలా వస్తుంది అనుకుంటా, అంటే తొమ్మిది వందలకి అలా వస్తుంది. ఇది కూడా బాగా బ్రైట్గా గ్రాండ్గా అనిపించింది అనమాట. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి ఆ షాప్లో. మన బద్వేల్లో ఉన్న వాళ్ళైతే ఎవరైనా చూడండి. అంటే మా ఫ్రెండ్ కోసమనే వెళ్ళాను, నేనైతే ఏం తీసుకోలేదు.
బ్లౌజ్ చూడండి ఇట్లా కాంట్రాస్ట్గా వచ్చిందనమాట. ఇంకా ఈ బ్లాక్ శారీస్ టూ శారీస్ చూసానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ లైన్స్ కూడా సిల్వరు కాపరు ఇట్లా వచ్చినాయి అనమాట, జరీ వీవింగ్ లైన్సే. ఈ శారీ కూడా చాలా బాగుంది. అన్నిటికీ నేను ప్రైస్ అయితే చెప్పలేనండి, ఏమనుకోకండి, ఎందుకంటే నేను అంత గుర్తు పెట్టుకోలేదు, ప్లస్ అన్నిటికీ చూడలేదు, ఎందుకంటే నేను కాదు కదా తీసుకుంది. సో మీతోటి కూడా షేర్ చేద్దాం, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా, బాగున్నాయి కదా శారీస్ అనేసి వీడియో తీశానమాట. ఈ శారీ చూడండి మల్టీ కలర్స్లో ఉంది. పళ్ళు చూడండి కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలరే వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది నాకు ఈ శారీ కూడా. బ్లాక్ లవర్స్ ఉంటే ఆ శారీ తీసుకోవచ్చు. ఇది కూడా three thousand nine hundred four thousand అట్లుందండి. మేబీ త్రీ ఫైవ్కి అలా రావచ్చు నాకు తెలిసి. ఇది కూడా క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడడం కంటే పట్టుకొని టచ్ చేస్తే ఫీల్ అయితే అంత సాఫ్ట్నెస్ అంత ప్యూర్నెస్ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాంటి పేస్టల్ కలర్స్ ఫ్యాషన్ కదా, సో ఇట్లా ఇది ఈ ఈ త్రీ శారీస్ నాకు బాగా నచ్చినాయి అనేసి జస్ట్ అట్లా నచ్చినవి అట్లా పక్కన పెట్టుకున్నాము, తీసుకున్నాము. ఫస్టే చూపించాను కదా రెడ్ శారీ ఒకటి, పర్పుల్ కలర్ శారీ, ఆ టూ తీసుకున్నాం అనమాట. ఇందులో ఇది కూడా చూడండి త్రీ కలర్స్, లైట్ డార్క్ ఇంకా డార్క్ అట్లా అనమాట. ఇది కూడా చాలా బాగుందండి శారీ. చూడటానికి నార్మల్గానే అనిపిస్తాయి కానీ బట్ ఇవన్నీ ప్యూర్ అనమాట, అందుకే కాస్ట్లీగానే ఉన్నాయి. ఈ శారీ కూడా చాలా బాగా అనిపించింది. సో ఈ శారీస్ అన్నింటిలో మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఇట్లా ఉన్నాయండి శారీస్. కావాలంటే మీరు శ్రీరస్తుకి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ శారీ కూడా రిసెప్షన్కి అట్లా బాగుంటుంది అనమాట. బట్ దీని కాస్ట్ చూడండి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కదా, డిస్కౌంట్ కూడా తీస్తారు మళ్ళీ. ఈ ఫ్లవర్ బంచ్ ఏదైతే వచ్చిందో అది పళ్ళుకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. సింగిల్ ప్లీట్ వేసుకుంటే అప్పుడు బాగా కనపడుతుంది. శారీ అయితే బాగా ఎలిగెంట్గా క్లాస్గా ఉందన్నమాట. అంత గుచ్చుకునే క్లాత్ అయితే కాదు, షైనీ షైనీగా ఉంది. Two thousand five hundred and sixty five ఉంది, డిస్కౌంట్ కూడా ఇస్తారు కాబట్టి. ఇంకా ఈ శారీ కూడా బాగుందండి, సిల్వర్ కలరు, ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఆ పర్ల్స్ తోటి అట్లా ఉంది కదా, ఇది కూడా బాగా నచ్చింది. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయండి శారీస్. తనైతే కొంచెం కాస్ట్లీలోనే చూస్తాననేసి చూసిందనమాట. ప్యూర్లే కావాలి, సాఫ్ట్గా ఉండాలి, పట్టు ఆ టైప్ వద్దనేసి తీసుకుంది. ఇంకపోతే ఈ వీడియో ఏంటంటే సరదాగా షేర్ చేస్తున్నానండి, ఎవరు కూడా నెగిటివ్గా కామెంట్ చేయొద్దండి. యాక్చువల్గా నేను వీడియో కోసం అనేసి రెడీ అవుతున్నాను అనమాట. మా అబ్బాయి ఇట్లా జస్ట్ షార్ట్గా వీడియో నేను నువ్వు ఎలా రెడీ అవుతున్నావు అనేది తీస్తానమ్మా అనేసి తీశాడు. అంటే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా వాళ్ళు రెడీ అయ్యేది అదంతా కూడా, అది వీడియో తీశాడనమాట.
నెగిటివ్గా కమెంట్స్ వస్తున్నాయంటే ఎంత నెగిటివ్గా వస్తే అది మనం అంత గ్రో అవుతున్నామని అయితే నాకు అర్థమైంది. సింపుల్ సింపుల్ మన ఛానల్లో ఓ మ్యాజిక్లు అట్లంతా ఏమి ఉండవండి. నార్మల్ లైఫ్ ఎలా ఉంటుందో అలాంటి వ్లాగ్సే వస్తాయన్నమాట. సో అందరూ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా స్టిచ్చింగ్ వ్లాగ్స్ కూడా పెట్టమని కొంతమంది అడుగుతున్నారండి, అవి కూడా ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఇంతవరకు ట్రై చేయలేదు, హడావిడిగా కుట్టేస్తూ ఉంటానన్నమాట. మళ్ళీ వీడియోకి అంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది కదా, సో ఆలోచించాలి. ఇంకా ఇంకా రెడీ అయితే అయిపోయాను అనమాట. షార్ట్ వీడియోస్కి రెడీ అవుతాను కదా, ఒక్కొక్కసారి సిక్స్ వీడియోస్, ఫోర్ వీడియోస్, డేకి టూ అలా తీసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో నేనైతే రెడీ అయిపోతున్నాను. నా లిప్స్టిక్ షేడ్ అయితే అదేనండి, షేడ్ నెంబరు అవన్నీ నాకు తెలియదు కానీ బట్ ఇదైతే బాగా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. జస్ట్ అలా లైట్గా వేసుకుంటానండి అంతే. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching, thanks for time. Bye friends.